కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేల చేరికల విషయంలో రేవంత్ రెడ్డి వ్యవహార శైలి సరిగ్గా లేదని హరీష్ రావు మండిపడ్డారు. బహిరంగంగా పార్టీ కండువా మార్చుకున్న నేతలే పార్టీ మారామని చెబుతున్నప్పటికీ వారు పార్టీ మారలేదని సీఎం చెప్పడం సరికాదన్నారు. ముఖ్యమంత్రి వైఖరి ఆయన హోదాను తగ్గించే విధంగా ఉందంటూ విమర్శించారు.
కండువాలు కప్పినంత మాత్రాన పార్టీ మారినట్టు కాదట. కండువాలు మరి ఎందుకు కప్పినాడు? కండువాలు కప్పితే పార్టీ మారలేదని మాట్లాడితే ఇంతకంటే బరి తెగింపు మాటలు ఉంటాయా? అంటే రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళే మేము పార్టీ మారినాము, కండువా కప్పుకున్నామని వాళ్ళ ట్విట్టర్లో వాళ్ళే పెట్టి, మీ పీసీసీ అధ్యక్షుడే పది మంది కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నా అని మహేష్ కుమార్ గౌడే చెప్పబట్టే, గాంధీ భవన్ లో మీటింగ్ జరిగితే మీ ఇన్ఛార్జ్ నేతృత్వంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు గాంధీ భవన్ లో వచ్చి మీటింగ్ లో పాల్గొండ్రి. పార్టీ మారిన ఎమ్మెల్యేలు Congress legislature party meeting C L P meeting కూడా వాళ్ళు హాజరయ్యి. నువ్వు వాళ్ళని తీసుకుపోయి ఢిల్లీలో ఏఐసీసీ కార్యాలయంలో రాహుల్ గాంధీకి కూడా కల్పిస్తుంది. ఇంత ఓపెన్ గా కుల్లం కుల్లా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కండువాలు కప్పితే పార్టీ మారినట్టు కాదనే చిల్లర మాటలు ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ కుర్చీ గౌరవాన్ని పరువు తీసే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రజలకు అన్ని తెలుసు కదా. ఆ ఎమ్మెల్యేలే ఏం చెప్పిండ్రు? మేము అధిక అభివృద్ధి కోసం పార్టీ మారినాము, డెవలప్మెంట్ వర్క్ల కోసం పార్టీ మారినామని వాళ్ళ నియోజకవర్గాల్లో కార్యకర్తల మీటింగ్లో ఓపెన్ గా వాళ్ళే చెప్తా ఉంటే ఇంకా ఈ బరి తెగింపేంది, ఇంకా ఈ చిల్లర చేష్టలేంది? ఇలా ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. సరి అయిన సమయంలో మీకు తగిన బుద్ధి చెప్తారు.